నా- అన్న నా పేరు మంజుల, మాది రంగారెడ్డి యూనియన్ స్టేట్ you- యూనియన్లో అధ్యక్షురాలు నేను, ఆర్పీల యూనియన్ అధ్యక్షురాలు నేను. ఆర్పీలకు ఎటువంటి భద్రత లేదన్న మాకు. ఆ, మాకు టిఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు నాలుగు వేల రూపాయలు జీతం ఉంది మాకు. ఆ టిఆర్ఎస్ ప్రభుత్వం దిగిపోయే ముందర రెండు వేల రూపాయలు పెంచి ఆరు వేల రూపాయలు చేసిర్రు. ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక మాకు పద్దెనిమిది వేలు చేస్తామన్నారు. అదే ఆరు వేలు కంటిన్యూ అవుతుంది. ఆరు వేలు కూడా ప్రతి నెల మాకు రావట్లేదు. ఇప్పటికీ మాకు జీతం రాక ఆరు నెలలు, ఆగస్టు వరకు మాకు జీతం వచ్చింది. ఆగస్టు నుంచి ఇప్పటి ఫిబ్రవరి ఎండింగ్ అవుతుంది. ఇప్పటి వరకు మాకు జీతం లేదు. మాకు అధికారుల వేధింపులు ఉన్నాయి. ఓ, మాకు అసలు టైం టైం అనేది ఏం లేదు. ఇరవై నాలుగు గంటలు మమ్మల్ని పని చేయించుకుంటారు. మాకు శాలరీలు పెంచాలి, మాకు మాకు కూడా ఉద్యోగ భద్రత కల్పించాలి. డ్రెస్ కోడ్ ఇస్తామన్నారు, డ్రెస్ కోడ్ లేదు, ఇన్సూరెన్స్ లేదు, మాకు ఉద్యోగ భద్రత లేదు, ఐడెంటిటీ కార్డు లేదు, మాకంటూ ఏ రక్షణ లేదు. అసలు మేము బయటకు వెళ్తే ఎవరు మీరు అని అడుగుతున్నారు. ఆ, ఆశాల కన్నా డ్రెస్ కోడ్ ఇచ్చిర్రు, అంగన్వాడికి డ్రెస్ కోడ్ ఇచ్చిర్రు, కనీసం మాకు ఆ డ్రెస్ కోడ్ కూడా లేదు. ఇప్పుడు మేము ఎక్కడున్నా మేము ఆశాను గుర్తుపట్టగలుగుతాము. మాకు రోడ్డు మీదకి వెళ్ళి మాకు ఏ అపాయం జరిగినా మమ్మల్ని లోపల గుర్తుపట్టే నాదుడు కూడా లేడు. అసలు మాకు ఉద్యోగ భద్రత అనేదే లేదు. దయచేసి మమ్మల్ని మా మమ్మల్ని కాపాడి మా హక్కులు ఉపయోగించుకునేటట్టుగా మా హక్కుల్ని రక్షించవలసిందిగా కోరుతున్నాను అన్న.